మంచిగా ఉన్నారా? ఇవాళ నేను ఒక మంచి టిఫిన్ చూపిద్దాం అనుకుంటున్నా. తొందరగా అయిపోయే టిఫిన్. రొటీన్గా మనం ఎప్పుడు ఇంట్లో చేసుకునే ఇడ్లీ, దోశ, ఉప్మా, సేమియా ఉప్మా, పూరి అన్నీ ఉన్నాయి. ఇది మీకు తెలిసిందే, అయినా నేను చెప్తాను. మామూలుగా మనం ఇడ్లీ పిండి, దోశ పిండి చేసి మిగిలితే ponganalu పెట్టుకుంటాం కదా, అట్లా కాకుండా ఇడ్లీ పిండి కూడా మిగిలితే ponganalu పెట్టుకున్నాడు నేను చూపెడతా. ఈ పొంగనాలకు కాంబినేషను టమాటా పచ్చిమిరపకాయల చట్నీ. ఇది వెనకటి నుంచి ఉన్న చట్నీ. అప్పుడు టమాటాలు పచ్చిమిరపకాయలు ఉడకబెట్టి రోట్లేసి నూరుదురు. ఇప్పుడు మనం గ్రైండర్ పడతాను. ఇది ఇడ్లీలకు, దోశలకు, చట్నీలకు, ఇడ్లీలకు, దోశలకు, ఉప్మాకు, దేనికైనా వడకు అంచుకు వాడతాను. అప్పుడైతే అన్నంలో వాడేది. ఇది సింపుల్గా అయిపోతుంది టమాటా చట్నీ. నోరు మంచిగా లేకున్నా నోరు మంచిగా అవుతుంది. మనం ఎప్పుడు రొటీన్గా పల్లీల చట్నీ, మన టమాటాలు, నువ్వులు, పల్లీలు నేనైతే చేస్తా అట్లా. ఇక ఇట్లా కాకుండా పుట్నాలు పల్లీలు కూడా చేసుకుంటాం కదా మనం. కొబ్బరి 3 రకాల కలిపి చేస్తాం చట్నీలు రొటీన్గా మనం దోశలకైనా ఇడ్లీకైనా. అట్లా కాకుండా పతాకం పచ్చిమిరపకాయలు, టమాటా ఈ పొంగనాలకు ఎట్లా చేసుడో నేను చూపెడతా. ఇక ponganalu పెడతా. ఇది ఇడ్లీ పిండి, నిన్న ఇడ్లీలు పెట్టినా ఇంకా మిగులుతుంది మనకు పిండి. ఎట్లయినా ఇడ్లీలు చేసుకుంటే మనం 2 రోజులు కాయంతా పెట్టుకుంటాం కదా, అట్లా మళ్ళీ తెల్లారి ఇడ్లీలు పెట్టుకోకుండా ఇడ్లీ పిండితోనే ponganalu. ఇది ఒక వెరైటీ. పిల్లలు మనల్ని మళ్ళీ మళ్ళీ అడుగుతారు. మీరు ఒకవేళ సాయంత్రం స్నాక్స్ పెడతారు అదొకటి ఇదొకటి, ఒకవేళ పిల్లలు అడిగిండ్రు అనుకో, వాళ్ళు వచ్చే వరకు ఈ చట్నీ ఉంటుంది. మీరు ponganalu వేసి ఉంచవచ్చు వేడి వేడి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అమ్మ నాకు అదే చట్నీ కావాలని అడుగుతారు. ఈ చట్నీ దీన్ని ఏమంటారు, స్పెషాలిటీ. ఈ చట్నీ స్పెషాలిటీ అట్లా నాకు అనరాదు, సరిపెట్టుకోండి, చూపెడతాను. ఈ పొంగడాల గుంతల నూనె పోస్తాను. ఇది ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి మనం మరుసటి నాటి ఉంచుకునేటప్పుడు కొంచెమే ఉప్పు కలుపుతాం, బాగా కలపం కదా. ఇవాళ నేను దీనికి సరిపడా అంత కొంచెం ఉప్పు కలిపిన, ఇందంతా జీలకర్ర వేసుకున్నా. దీంట్లో ఏం కలపలే ఎక్కువ. ఇక పొంగడాలకు నూనె పోసిన ఈ గుంతలల్లా ఎత్తన్నా. మంచిగా చూడుండ్రి, రానోళ్ళు ఉంటే నేర్చుకోండి. బాగా నిండుగా వేయకుండ్రి, పొంగు మీదికి వస్తాయి. ఇక గిట్లా అన్నీ పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెడతా. ఇప్పుడు ఈ మన పొంగడాల గిన్నె ponganalu వేడయ్యేదాకా కొంచెం ఎక్కువ పెడతామంట. ఆ తర్వాత సిమ్ముకు పెడతా. ఎట్లయినా మనం ఫస్టే సిమ్ముకు పెడితే తొందరగా వేడి కాదు, అర్జెంటుగా అందియలేం కదా. ఇది వేడి ఎక్కాలి. ఎప్పుడైనా మనం గుర్తుకో పెట్టుకోవాల్సింది ఏంటిదంటే ఇది వేడి కావాలి. దీన్ని చూసుకొనే మనం సిమ్ముకు పెట్టాలి. మూత పెడతానా.
కొంచెం సగం అయి కన్నా మిడిల్గా పెట్టినాం. ఇది అయ్యేలోపు నేను టమాటాలు కోసి మీకు పొయ్యి మీద నీళ్ళు ఎన్ని పోయాలో ఎట్లా పెట్టాలో చూపెడతాను. ఇప్పుడు ఈ టమాటా చట్నీకి 5 టమాటాలు తీసుకున్నా చూడుండ్రి. ఇవి కారం మిరపకాయలు పిరికడాన్ని తీసుకున్నా. అందాద లెక్క అనేది పెట్టుకోకుండ్రి. ఒకసారి చేస్తే ఒక 2 మిరపకాయల మందం కారం తగ్గుతుంది. మళ్ళొకసారి చేసిండ్రు అనుకో 2 మిరపకాయల మందం కారం ఎక్కువ అవుతుంది. దాన్ని మీరే అడ్జస్ట్ చేసుకొని ట్రై చేయండి. కొలతలు పెట్టుకుంటే పని రాదు. టమాటాలు కొంచెం బాగా దొడ్డు కాకుండా సన్నం కాకుండా మీడియం సైజ్ అయినా మంచిదే. ఇవి నీళ్ళు పోసి మనం ఉడకబెడతాం కాబట్టి నీళ్ళల్లా ఉడుకుతాయి. ఇట్లా కట్ చేసుకోండి. మరీ చిన్నగా తుక్కు తుక్కు కూరలల్లా వేసినట్టు వేయకుండా ఏం కాదు. ఇప్పుడు నేను ఈ పచ్చళ్ళ చింతపండు వెయ్య, ఈ పులుపుదనమే సరిపోతుంది, పుల్లగానే ఉంటుంది ఈ టమాటాలు. మీరు ఇంకా పుల్లగా తినాలనుకుంటే వేసుకోండి, కానీ ఈ పచ్చడికి మాత్రం చింతపండు పులుపు వేయకుంటేనే మంచిగా ఉంటుంది. టమాటా చట్నీకి కొద్దిగా కారం కారం ఉంటేనే కమ్మగా ఉంటుంది పచ్చడి, నోటికి టేస్ట్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ అడగచ్చు ఈ పచ్చడి. ఇది ఈ చట్నీ కొంతమందికి తెలిసి ఉంటుంది. పునుగులు అమ్ముతారు బండి మీద, పునుగులు అంచుకు వేస్తారు ఈ చట్నీ. ఇది అప్పుడు వెనకటనైతే అన్నం అంచుకు తిందురు. ఇంకో ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసిన ఇన్ని, ఇగో నీళ్ళు పోస్తాన్న, ముక్కలు మునిగేటట్టు నీళ్ళు పోసిన, ఆయిల్ పోత్తన్నా. స్టవ్ మీద పెట్టినాక టమాటా నీళ్ళు ఇనకాలని అనుకోకుండ్రి, టమాటా ముక్క మగ్గుతే అయిపోతుంది. పొయ్యి మీద స్టవ్ బాగా ఐలో పెట్టకుండ్రి, సిమ్ముకు పెట్టకుండ్రి, మిడిల్గా పెట్టి మూత పెట్టుర్రి. మీకు నిదానం ఉంటే ఇంకొంచెం తగ్గించి మూత పెట్టుకొని పని చేసుకోండి. మన టైంను బట్టి మీరు దీన్ని తయారు చేసుకోండి. ఇప్పుడు నేను దీని మీద మూత పెడతా. మూత పెడతాన్నా. కొన్ని ఎక్కువ మంట పెడితే నీళ్లు సలసల మసిలి పొంగిపోతుంది. మనం అందుకే మంట ఎక్కువ తక్కువ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. పొంగడాలు అయినాయో లేదో చూస్తానా. ఇవి అయినాయి. అయినాయి అని ఎట్లా మనకు తెలియాలంటే ఇట్లా చూడండి, ఇవి కాలినాయి, మధ్యలో ఉన్నాయి, తొందరగా కాలుతాయి. ఇంకా మీకు టైం ఉంటే మాత్రం ఈ మూడు జల్లి తీసుకోవచ్చు మనం. ఈ సైడ్ కొంచెం దూరం లేటుగా కాలుతాయి సెకదాకా వరకు. ఇది ఒకసారి తిప్పేస్తాను మళ్ళా. మధ్యలో ఉన్నాయి కొంచెం ఎర్రగా కాలుతాయి, సైడ్ అట్లా ఉండయి. అన్నీ ఇట్లా మరి కలర్ వచ్చి వస్తాయి. కాలినాక మర్రేసిన ఒక్క 2-3 నిమిషాల ఉంచి బంద్ చేస్తే అయిపోతుంది. ఈ గుంత వేడికే, పొంగడాల గుంత వేడికి ఆ ఇంత కూడా కాలుతాయి. ఎక్కువసేపు ఉంచద్దు, ఒక్క 2-3 నిమిషాలు ఉంచి బంద్ చేస్తే అయిపోతుంది. ఇగో ఇప్పుడు కొంచెం బెల్లం ఎత్తన్నా ఉడికేటప్పుడు. బెల్లం లేని వాళ్ళు చక్కెర వేసుకోండి. ఒకవేళ నేను ఇప్పుడు మధ్యలో ఉడికేటప్పుడు వేసినా కదా, మీరు ఫస్ట్ వేసుకున్నా ఏం కాదు, పొయ్యి మీద పెట్టేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు. టమాటాలు ఉడికినాయో లేదో చూస్తానా, చూపెట్టు.
ఇగో టమాటాలు గిట్లా మగ్గాలి. మన కూరలో ఉడికినట్టే దగ్గరికి వచ్చి వల్లిపోయినాయి తోలంతా. ఇగో చూడు టమాటాలు తుక్కు తుక్కు అయినట్టు మెత్తగా అయినాయి. ఇక ఇప్పుడు బంద్ చేస్తానా. ఇగో ఇట్లున్నప్పుడే మీరు బంద్ చేసుకోండి. ఇక నేను బంద్ చేస్తానా, మీరు కూడా చూసి ఇట్లా బంద్ చేసుకోండి. టమాటాలు ఉడికినాయి అని దించిన కదా, దించనైతే దించినా కానీ ఇట్లనే మిక్సీ పడతా అని అనుకునేరు, మీరు కూడా పట్టకుండ్రి. టమాటాలు గ్రేవీలోకి వెళ్ళి ఇట్లా తీయాలి. టమాటాలు పచ్చిమిరపకాయలు జల్లిగంటతోని తీసి సూప్ అట్లనే ఉంచుకోవాలి. ఈ ముక్కలు చల్లగైనాక మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి టమాటా పేస్ట్ ఈ నీళ్ళలో కలపాలి. ఇప్పుడు ఈ నీళ్ళలో టమాటా సూపులోకి వెళ్ళి అయితే టమాటా ముక్కలు తీసిన ఇప్పుడు దీన్ని పక్కకు పెడతా. దీంట్లో ఏం కలుపుతానంటే ఒక కొత్తిమీర కలుపుతా. ఇప్పుడు ఆలోగా కొంచెం సేపు మనం అటు ఇటు ఇంకో పొంగడాల ప్లేట్ పెట్టుకునే వరకు ఇది చల్లగా అవుతుంది. ఇక ఎల్లిపాయ జీలకర్ర అంతే, ఇక ఏది లేదు. ఇందా ఉప్పు ఉడికేటప్పుడు వేయలేదు, ఇప్పుడు వేస్తా. ఉప్పు వేసి తగినంత ఉప్పు వేసుకోండి, తక్కువ ఉంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఉడికేటప్పుడు వేయలేదు కాబట్టి ఇప్పుడు కలుపుతాను. ఇలా చింతపండు వేయలేదు, ఓ నిమ్మరసం లేదు, ఏది లేదు. టమాటాలు పుల్లగా ఉంటే సరిపోతుంది. ఒకవేళ టమాటాలు పుల్లగా లేవు అని అనుకున్నప్పుడు మీరు చింతపండు తిననోళ్ళు అయితే ఒక నిమ్మ ఒక్క పిండుకోర్రి, లేకపోతే చింతపండు వేసుకోండి, అది మీ ఇష్టం. నేనైతే ఇట్లనే చేస్తాను, మీకు ఇట్లనే చూపిస్తాను. గ్రైండర్ పట్టుకొచ్చిన ఇట్లా అయింది. కారం కారం పుల్ల పుల్ల కమ్మటి వాసన వస్తుంది. నోరుకు డోకే లేదుగా ఇది తింటే. చేసి చూడుండ్రి మీరు, నేను చెప్పిన మాట అబద్ధం అయితే నాకు కామెంట్ రూపకంగా చెప్పుర్రి, పక్కా చెప్తాను నేను. అంత మంచిగా ఉంటుంది ఈ పచ్చడి అంటే పచ్చడి. పాతకాలంలో నూరుదురు ఉడకబెట్టి, టమాటాలు పచ్చిమిరపకాయలు ఉడకబెట్టి నూరేది. అప్పుడు అన్నం వేసుకొని తినేది. నూనె పాడ ఇదే గింత నూనె పోసి ఆ ఉడికేటప్పుడు ఇప్పుడు నేను పోసినట్టే వాళ్ళు కూడా గట్లనే పోసేది. నాకు ఇప్పుడు ఆదికత్తంది ఈ చేత్త అంటే చేత్త అంటే. అవును నిజంగానే మా బాపమ్మ చేసేది కదా, కరెక్టే కదా. రోట్లేసి నూరేటోళ్ళు వాళ్ళు, పెద్ద రోళ్ళు, రోళ్ళ మీద కూర్చొని నూరుడే, ఇంత పొడుగుంటాయి రోళ్ళు గుంతలు, మన లెక్క చిన్న చిన్న రోళ్ళు కాదు. చేయి కడుక్కుంటా. ఈ థిక్నెస్లో ఉండాలి, ఇంతకన్నా తిక్కు ఉండద్దు, ఇంతకన్నా పలసగా ఉండద్దు. ఇది చేసే తీరుగా చేస్తేనే దానికి లెక్క ఉంటుంది. వేసి నీళ్ళు పోతే కూడా మంచిగా ఉండదు. గంట జారుడు గంట జారుడు అంటారు దీన్ని. గంట జారులాగా పలసటి పప్పులాగా ఉంటే మనం చట్నీలు చేసుకుంటాం కదా, పల్లీల చట్నీ చేసుకుంటాం కదా, గట్లనే. ఇప్పుడు నేను తాలింపు పెడతా, పెట్టకున్నా ఏం కాదు, ఇంత నూనె పోసినాం కదా ఉడకంగా, అయినా నేను పెట్టి చూపిస్తా. మీ ఇష్టం ఉంటే మీరు పెట్టుకోండి, లేకపోతే లేదు, నేను పెట్టి చూపిస్తా. నేను పెట్టా కానీ మీకోసం చూపిస్తాను. ఆయిల్ పోస్తానా, కొంచెమే పోస్తానా.
చాలు. పోపు గింజలు వేసినమ్మా, కరివేపాకు బంద్ చేసి ఎత్తా. బంద్ చేసిన. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు, 2 ఎండు మిరపకాయలు, కరివేపాకు, ఇక కొంత పసుపు కలర్ కోసం. ఇక ఇప్పుడు తాలింపు వేసుకోకుంటే ఇవన్నీ అవసరం లేదు. తాలింపు వేసిన కాబట్టి పసుపు కూడా వేయవలసి వచ్చింది. తాలింపు పెడతానా. చట్నీ రెడీ, ponganalu రెడీ, మిర్చి టమాటా చట్నీ రెడీ. ఇక తింటానా, మీరు తింటే వదలరు, తప్పకుండా ట్రై చేయండి. ఎంత బిజీ ఉన్నా మాత్రం ఇడ్లీ పిండి ఎక్కువ పెట్టుకోర్రి, కొద్దిగా ఆపుర్రి, వీటి కోసం పెట్టుకోండి. పొంగనాల కోసమన్నా ఈ చట్నీ చేయండి, చట్నీ కోసమన్నా ponganalu పెట్టుండ్రి. నేను తింటానా. ఉప్పు నాకు సరిపోయింది, నేను కరెక్ట్ వేస్తా కదా. మీరు తక్కువ ఉంటే మళ్ళీ కలుపుకోండి, కొంచెం వేసుకోండి, తక్కువ ఉంటే కలుపుకోండి. ఫస్టే ఇసం చేసుకోవద్దు. ఇగో దీని ప్రాసెస్ అంతా గింతే. సూపర్ ఉన్నది, టేస్ట్ అంటే టేస్టే. నాది నాకు ఇట్లాగ నచ్చుతుంది. మీరు చేసుకుంటే నచ్చి నాకు చెప్పాలి, నచ్చిందో లేదో టేస్ట్ చేసి నాకు కామెంట్ రూపకంగా చెప్పుండ్రి. ఏంటంటే దీనికి మిరపకాయలు కారం ఉండాలి, కారం ఉప్పు కరెక్ట్ ఉంటే దానికి తిరిగే లేదు, ఇక అంత మంచిగా ఉంటుంది ఈ పచ్చడి. ట్రై చేయండి, చేసుకోండ్రి, తినుండ్రి, కామెంట్ చేయండి, తోటి వారికి నేర్పించండి.